సో ఈ సంక్రాంతి బరిలో daku Maharaj, game changer, సంక్రాంతికి వస్తున్నాం Venkatesh గారి సినిమాలు 3 సినిమాలు ఉన్నాయి. ఈ 3 సినిమాల హైప్ గురించి మనం మాట్లాడుకోవాలంటే first of all game changer. Game changer అంటే 10వ తేదీ రిలీజ్ అవుతుంది. చాలా వరకు అయితే దిల్ రాజు గారు ప్రొడ్యూసరు, గ్రేట్ శంకర్ గారు అండ్ డైరెక్టరు, అండ్ మన Ram Charan గారు వచ్చేసి హీరో. అంటే ఒక పాన్ లెవెల్లో మంచి బజ్ అయితే ఉంది. కానీ భయం అంటా ఏంటంటే balayya బాబు గారు daku Maharaj, ఎందుకంటే మాస్ ఫ్యాన్స్ ఉన్నారు ఆయనకు. ఇక్కడ సంక్రాంతికి వస్తున్నాము అనిల్ రాయపూడి, Venkatesh గారు. అసలు ఈ 3 మూవీల గురించి కన్ఫ్యూజ్గా నాకైతే పిచ్చెక్కిపోతుంది. నాకే కాదు, తెలుగు ఆడియన్స్కి, సినిమా లవర్స్కి పిచ్చెక్కిపోతుంది. ఎందుకంటే పండగకి ఏ సినిమాను వదలనుకోండి, బట్ మీరే సినిమా చూస్తారు ఈ సంక్రాంతికి? ఏ సినిమా కోసం ఎక్కువ వెయిట్ చేస్తున్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అంటే మీరు ఏ సినిమాకి వెళ్తారో, ఫస్ట్ ప్రిఫరెన్స్ ఏ సినిమాకి ఇస్తున్నారో దానికోసమే వీడియో అబ్బా. అండ్ balayya బాబు అయితే సినిమాకి వెళ్దాం అనుకుంటే జై balayya కామెంట్ చేయండి. Ram Charan గారి సినిమాకి అయితే జై Ram Charan కామెంట్ చేయండి. Venkatesh గారి మూవీ అయితే జై Venkatesh గారు అని కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మర్చిపోద్దండి అబ్బా, ఇది ఓటింగ్ ఎవరికి ఎక్కువ మందికి వస్తుందో చూడాలని ఉంది. And thank you for watching.